అన్నాడు. ఎందువల్ల స్వామి అని మాధవుడు ఆశ్చర్యంగా అడిగాడు. నీకు నూరేళ్ల ఆయుష్షు రాసి ఉంది. నూరేళ్లు నిండిన దాకా చావు నిన్ను చూడదు అని ముని చెప్పాడు. ఆ మాట విన్నాక సంతోషించాల్సింది పోయి మాధవుడు బాధపడ్డాడు. నాకు ఒక్క పూట ఎలా గడపాలో తెలియదు. నూరేళ్లు ఎలా గడుపుతాను? నా జీవితం నరకంలా ఉంది. నూరేళ్ల దీర్ఘమైన జీవితం నేను అనుభవించాలా అని మునిని అడిగాడు. ముని కాసేపు ఆలోచించి, డబ్బు లేకుండా నువ్వు బతకలేవు. నీకు డబ్బు సంపాదించే ఉపాయం చెప్తాను. ఒక మంత్రం నేర్పిస్తాను. ఆ మంత్రం చదివి చనిపోయిన వారికి నీ ఆయుష్లో కొంత ఇస్తే వాళ్ళు బతుకుతారు. ఇలా నీ పూర్తి ఆయుష్లో కొంత నువ్వు ఇతరులకి అమ్మితే నీకు చాలా డబ్బు వస్తుంది. కానీ నువ్వు దానం చేసినంత నీ ఆయుష్ తగ్గిపోతుంది అన్నాడు. ముని చెప్పింది నిజమైతే తన జీవిత సమస్య తీరినట్లే అనుకుని మాధవుడు ఆ ముని దగ్గర మంత్రం నేర్చుకుని ప్రాణాలు అమ్మి బతకడానికి బయలుదేరాడు. తెల్లారేసరికి అతను ఒక గ్రామం చేరుకున్నాడు. గ్రామంలోని ధనవంతుడి ఇంటి ముందు జనం గుమిగూడారు. రాత్రి ఆ ధనవంతుడు గుండెపోటుతో చనిపోయాడు. మాధవుడు ధనవంతుడి బంధువుల్ని కలిసి, నేను ఈయన్ని బతికిస్తాను, నాకేమిస్తారు అని అడిగాడు. మొదట అతని మాటని ఎవరూ నమ్మలేదు. నేను బతికించకపోతే మీకేం నష్టం లేదు, బతికిస్తే ఏమిస్తారో చెప్పండి అని మాధవుడు అన్నాడు. లక్ష వరహాలు ఇస్తాం, చేతనైతే బతికించు అన్నారు ధనవంతుడి బంధువులు. మాధవుడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఒక పాత్రలో నీరు తీసుకొని శవం పక్కన కూర్చొని మంత్రం చదివి చనిపోయిన వ్యక్తికి తన ఆయుష్ నుండి ఒక సంవత్సరం ఇచ్చాడు. అతని చేతిలోని నీళ్లు పడగానే శవం కదిలింది. కాసేపటికే ఆ ధనవంతుడు లేచి కూర్చున్నాడు. ధనవంతుడి బంధువుల సంతోషానికి హద్దుల్లేవు. వాళ్ళు మాధవుడికి డబ్బు ఇవ్వడమే కాకుండా బట్టలు, వస్తువులు, వాహనాలు ఇచ్చి దేవుణ్ణి పూజించినట్టు పూజించారు. మాధవుడు తిరిగి నగరం చేరుకున్నాడు. అతని పేరు త్వరలోనే చాలా దూరం వ్యాపించింది. అతని ఇంటికి రోజూ శవాలు రావడం మొదలైంది. మాధవుడి ప్రాణాలు అమ్మే వ్యాపారం బాగా సాగింది. అతని మీద డబ్బుల వర్షం కురుస్తుంది. డబ్బు ఇవ్వలేని వాళ్ళు కూడా ప్రాణదానం అడుగుతున్నారు. మాధవుడు కోటీశ్వరుడయ్యాడు. కానీ ప్రాణాలు అమ్మడం రోజురోజుకి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు అతను డబ్బు తీసుకొని కొద్ది రోజుల ఆయుష్ మాత్రమే ఇస్తున్నాడు. అతను ఎంత ఆయుష్ ఇస్తున్నాడో అతనికి మాత్రమే తెలుసు. చనిపోయిన వాళ్ళు తిరిగి బతకడం మాత్రమే అందరికీ తెలుసు. ఈ సమయం.